హలో అండి, అందరికీ నమస్కారం. ఈ యోగి వేమన విగ్రహాన్ని మాకు ఒక ఎమ్మెల్యే గారు అయితే వర్క్ ఇచ్చారండి. వారి కోసం తయారు చేస్తున్నాము. యాక్చువల్గా ఈ వీడియో ఫస్ట్ చేద్దామా వద్దా అనుకున్నాను. మా వాళ్ళు ఈ డీటెయిలింగ్ చేశారు చూడండి, అసలు అంటే అమేజింగ్ అనిపించింది నాకు. ఈ బ్యాక్ బోన్ స్ట్రక్చర్, ఆ నెక్ దగ్గర బంప్ కానివ్వండి, ఆ వెనక బ్యాక్ బోన్, ఆ వెన్నెముక స్ట్రక్చర్ ఎంత బాగా వచ్చిందంటే అసలు నిజంగా అమేజింగ్ వర్క్ అనిపించింది నాకు. అంత బాగా డీటెయిలింగ్ వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఈ వర్క్. ఇక్కడ చూడండి, కాళ్ళ మజిల్స్ కానివ్వండి, వేళ్ళు అన్నీ అంటే ఈ వీడియోలో సరిగా కనిపిస్తుందో లేదో నాకు తెలీదు, బట్ రియల్గా అయితే చాలా చాలా బాగా. మీకు కూడా ఇలాంటి విగ్రహాలు ఏమైనా కావాలి అనుకుంటే పైన చూపించిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇక్కడ స్టోన్, ఈ విగ్రహం డీటెయిల్స్ అయితే చాలా చాలా చక్కగా వచ్చాయండి. ఈ విగ్రహం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోలో మీకు క్లారిటీ సరిగా ఉందో లేదో, నాకు విజిబిలిటీ అయితే ఐడియా లేదు, అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. విగ్రహం కంప్లీట్ అయ్యాక మళ్ళీ ఒకసారి కంప్లీట్ వీడియో.